మెయిన్ గా చక్కటి గ్రౌండ్ ఉంది. అయితే అదంతా భయంకరంగా తయారైంది. ఇప్పుడే అధికారులు చెప్పి ఇమీడియట్ గా 48 అవర్స్ లో, 48 గంటల్లో గ్రౌండ్ అంతా క్లీన్ చేయండి.
క్లీన్ చేసి సదరు పెట్టేయండి. సదరు పెట్టేస్తే ఫర్దర్ గా బాస్కెట్ బాల్ కోర్ట్స్, ఫుట్బాల్ courts అవి వేపిస్తాం. మీ పీటీ ఎవరు?
సార్, నేను సార్.
మీరేనా? మీరు మొత్తం కోర్టులో, మొత్తం గ్రౌండ్ ఏ కోర్టు వేయడానికి వీలు ఉంటుందో ఆ కోర్టు ప్లాన్ చేస్తే, సైట్ ఉంది కాబట్టి ఒక బాస్కెట్ బాల్ కోర్ట్ పెట్టండి, ఒక పక్క బాస్కెట్ బాల్ కోర్టు, వాలీబాల్ court, ఈ స్థలం మొత్తం వేరే వాళ్ళు ఆక్యుపై చేయకండి. మొత్తం యాక్చువల్గా డిజైన్ చేస్తే వేరే వాళ్ళు చెప్తారు, వాళ్ళు డిజైన్ చేస్తారు.
ఒక సీసీటీవీ అన్న, రెండు సీసీ కెమెరాలు ఇమీడియట్ గా పెట్టమన్నా. తర్వాత ఇక్కడ హెడ్ మాస్టర్ గారితో, పీఈటీతో మాట్లాడాను. దీంట్లో ప్లే గ్రౌండ్ చేయాలంటే, అంటే చక్కటి ఫుట్బాల్ కోర్ట్ కావచ్చు, లేదా క్రికెట్ ప్రాక్టీస్ కావచ్చు, లేదా బాస్కెట్ బాల్ కోర్టు కావచ్చు, పెద్ద స్థలం ఉంది కాబట్టి అటువంటి కోర్టులు వేయటానికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయండి. వన్ వీక్ లో నాకు సబ్మిట్ చేయండి. దాని మీద ఆ కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి లేదా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా యాక్చువల్గా ఏర్పాటు చేస్తాం.